ప్రజా సమస్యలపై స్పందిస్తూ నిరంతరం వాస్తవాల ప్రచారంలో ముందుండే కేటీవీకి శాసనమండలి సభ్యులు రామచంద్రారెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. సతీ సమేతంగా KTV క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ KTV మరింత అభివృద్ధి చెందాలని, ప్రజా గొంతుకగా నిలవాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా విద్యా సంస్థల vice chairman Sai Sudheer Reddy, KTV editor Bhumireddy Srinath Reddy, సిబ్బంది కౌసల్య, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారములు. ఈవేళ నిష్పక్షపాతంగా వార్తలను ప్రచురిస్తున్నటువంటి KTV Srinath గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా బాగా పనిచేస్తున్నది. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ పత్రిక మనుగడ సాధించాలన్నా నిష్పక్షపాతంగా ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఎప్పటికప్పుడు వార్తలన్నింటినీ వెలుగులోకి తెచ్చి పేద ప్రజల పక్షాన KTV నిలబడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Kadapa పట్టణ ప్రజలందరికీ కూడా సంక్రాంతి జనవరి శుభాకాంక్షలండి. కేటీయూ ఛానల్స్ వాళ్ళు చాలా బాగా విషయాలన్నీ అందజేస్తూ ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అట్లే దినదినాభివృద్ధి చెందుతూ KTV అభిమానులందరికీ కూడా ఇంకా మంచిగా చూడాలని, వాళ్ళు మంచి అభివృద్ధి స్థానంలో పొందాలని కూడా ఆశిస్తూ సెలవు.